అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. అయితే మీకోసం ఏదో అద్భుతమైనగా చేసే మిమ్మల్ని ఈరోజు మీ జీవిత భాగస్వామి అద్భుతమైనటువంటి ప్రేమ విషయం తెలియజేయడానికి మంచి ప్రయత్నాలు అనేవి ఇంట్లో చేయడం జరుగుతుంది. రాగి పాత్రలో నిల్వ చేసిన నీరు త్రాగడం వల్ల మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ కొరకు మీరు సమయం కేటాయించుకోండి. ఒత్తిడి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ దగ్గర ఈరోజు వెండి నాణెం ఉంచుకోవడం ద్వారా మీ వ్యక్తిగత జీవితంలో ఉన్న ముఖ్యమైనటువంటి సమస్యలు తీరిపోతాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మిగతా రోజుల కంటే కూడా చాలా బాగుంటుంది. పరిహారంలో ఈరోజు హనుమంతునికి సింధూరం సమర్పించాల్సి ఉంటుంది. ఈరోజు ఆర్థిక పరంగా మీకు మంచి ప్రయోజనం లభిస్తుంది. విద్యార్థినులకు ప్రేమ వ్యవహారాల్లో భంగపాటు తప్పదు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో ఏకాగ్రత అవసరమవుతుంది. ఉద్యోగస్తులకు ఒక వార్త ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాల ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించడంతో పాటు ఆనందంగా ఉంటారు. సహనం అన్ని విధాల శ్రేయస్కరం. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. వ్యాపారాల లాభాలకు లోటు ఉండదు. ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు ఉంటాయి. చేర్పులతో లాభాలు పొందుతారు. వ్యాపారస్తులు వాణిజ్యవేత్తలకు పెట్టుబడులు ఉంటాయి. శివాలయ దర్శనం మేలు కలిగిస్తుంది. ఇక మన ఒత్తిళ్లు కూడా తప్పిపోతాయి. మా మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల అవాంతరాలు ఉంటాయి. మీ తండ్రితోటి మీ గురించి ఏదో ఒక వాదన అయితే ఈరోజు ఉండవచ్చును. ఈరోజు పనులు మెరుగవుతాయి. డబ్బు పొందడం సులభమవుతుంది. సమయం లేకపోవడం వల్ల మీ పెట్టుబడి ప్రణాళికలు ఏదైనా మధ్యలో ఉంటాయి. ప్రకృతిలో పెరుగుతున్న కాఠిన్యం కారణంగా వివాదం ఉండవచ్చును. ఈరోజు చివరిలో పెద్ద ఆఫర్లు ఉండవచ్చును. ప్రజలు మీ చర్యలను ఇష్టపడతారు. కారణంగా కుటుంబ సభ్యుల అసంతృప్తికి గురవుతారు. మీరు ఇక్కడ ఎందుకు విందుకు వెళ్ళే అవకాశాన్ని పొందవచ్చును. మరియు ఈరోజు మరింత ఈరోజు కొన్ని విషయాల్లో దిగజారవచ్చు. మనసు ప్రకారం పనిని నెరవేర్చడం మంచిగా ఉంటుంది. ఉపశమనం లభిస్తుంది. లక్కీ సంఖ్య డెబ్బై మూడు, లక్కీ కలర్ నారింజ. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా, హనుమాన్ రక్షా యంత్రం మేడలో ధరించుట మరియు హనుమాన్ చాలీసా పఠించటం వల్ల మీ దోషాలు పరిహారం అవుతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.